బాబా అంబేద్కరా, భారత్కే భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కరా, భారత్కే భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, ఈ భారత రాజ్యాంగం మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కరా, భారత్కే భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. జై భీమ్.